అందరికీ నమస్కారం. నా పేరు KRSURYANARAYANA. నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘ రాష్ట్ర అధ్యక్షుడిని. బహుశా మీలో చాలామందికి సుపరిచితుడిని. ఇకపోతే ఈ రాష్ట్రంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, వారి మీద ఆధారపడిన వారి కుటుంబ సభ్యులు, వారి సమాజంలో వారి యొక్క జీవన ప్రమాణాల స్థితిగతుల మీద 5 సంవత్సరాల పాటు ప్రభావం చూపించేటువంటి అంశం వేతన సవరణ. ఈ వేతన సవరణ అనేది 5 సంవత్సరాలకు ఒకసారి పే రివిజన్ కమిషన్ని ప్రభుత్వాలు నియమించడం, మనం ఉద్యోగస్తులు కానీ వాళ్ళ తరపున ఉద్యోగ సంఘాల నాయకులు కానీ హడావిడి చేయటం, నివేదికలు ఇవ్వటం, ఇంత ఐఆర్ ఇవ్వాలి అంత ఐఆర్ ఇవ్వాలని డిమాండ్లు చేయటం, ఇదంతా మనం ఇప్పుడు చాలా కాలం బట్టి చూస్తున్న ప్రహసనమే. అయితే కొంచెం తార్కికంగా ఈ అంశం మీద ఆలోచన చేద్దాం. ఎలా, ఏమిటి ఆ తర్కం అంటే, ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుంచి విడిపోయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రం 1953లో ఏర్పడింది. తర్వాత భాషా ప్రయుక్త రాష్ట్రాల పేరు మీద 56లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది. మనం 53ని కొలమానంగా తీసుకున్నా లేదా 56ని ప్రామాణికంగా తీసుకున్నా, ఇప్పటికీ 5 సంవత్సరాలకు ఒకసారి వేతన సవరణ ప్రకారం 14 వేతన సవరణ సంఘాల యొక్క ప్రయోజనాన్ని ఈ రాష్ట్రంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు పొంది ఉండాలి. ఇంకా మాట్లాడితే 15వ వేతన సవరణ సంఘంలో ఉండాలి. కానీ ప్రస్తుతం మనం 11వ వేతన సవరణ, అది కూడా మనందరం ముద్దుగా రివర్స్ PRC అని పిలుచుకున్నటువంటి ఆ 11వ వేతన సవరణ సంఘం జీతభత్యాలనే పొందుతున్నాం. అంటే చెప్పొచ్చేది ఏంటంటే, ఈ రాష్ట్రంలో ఉద్యోగుల్లో ఉన్న చైతన్యం, వారికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఉద్యోగ సంఘాల యొక్క సామర్థ్యం, శక్తియుక్తుల యొక్క ఫలితం ఎంత ఫిట్మెంట్ సాధించాము, 27%, 23%, 40%, 39% అన్న ఫిట్మెంట్ల సంగతి పక్కన పెడితే, 15 వేతన సవరణ సంఘాల ప్రయోజనం పొందవలసిన మనం 11 వేతన సవరణ సంఘాల ప్రయోజనం పొందడం ద్వారా స్థూలంగా 4 వేతన సవరణ సంఘాల యొక్క ప్రయోజనాన్ని నష్టపోయామనేది కంటికి కనిపిస్తున్న గణాంకాలు. సరే, సగటున 10% ఆ 4 వేతన సవరణలకి 10% మాత్రమే ఫిట్మెంట్ ఇచ్చారు అనుకుందాం. 4 వేతన సవరణ సంఘాలు కలిపి 40% అవ్వాలిగా. అంటే ఏది ఏమైనప్పటికీ ఈరోజు మనం తీసుకుంటున్న జీతం కంటే ఇంకో 50% ఎక్కువ జీతం తీసుకోవాల్సిన దానికి మనం అర్హులు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. ఇక మరి ఇంత లోతులోకి వెళ్దాం ఈ అంశంలో.
1953లో నాటి ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి బ్రహ్మానందరెడ్డి గారే వేతన సవరణ సంఘానికి చైర్మన్గా వ్యవహరిస్తూ మన వేతన సవరణ నిర్ధారించారు. ఆ తర్వాత నుంచి ఒక విశ్రాంత ఐఏఎస్ అధికారికి పునరావాస కేంద్రంగా వేతన సవరణ కమిషన్ అనేటువంటి ఏర్పాటు తతంగం జరుగుతోంది ఈ రాష్ట్రంలో. ఈ మాట ఎందుకంటున్నానంటే, నాటి నుంచి నేటి వరకు గడిచిన 10 వేతన సవరణ సంఘాల నివేదికల్ని మనం ఒకదాని పక్కన ఒకటి పెట్టుకుని చూసినట్టయితే, పదజాల ప్రయోగంలో తొలితరం ఐఏఎస్, రిటైర్డ్ ఐఏఎస్ అధికారులు ఇచ్చిన నివేదికలో కొంత పదజాల ప్రయోగంలో వారు వాడినటువంటి ఆంగ్ల భాషలో కొంత మార్పు తేడా ఉందేమో కానీ కంటెంట్ పరంగా చూస్తే పెద్దగా ఈ 10 వేతన సవరణ సంఘ నివేదికలో మార్పు ఏం లేదు. మరీ ముఖ్యంగా ఇటీవల కాలంలో అంటే గడిచిన 5 సంవత్సరాల 5 వేతన సవరణ సంఘాల నివేదికల్ని మీరు ఎవరైనా ఒకదాని పక్కన ఒకటి పెట్టుకుని చూస్తే కాపీ పేస్ట్గా కనిపిస్తాయే తప్ప కొత్తదనం ఏమి ఉండదు. ఇక ఆ వేతన సవరణ సంఘం నియామకానికి ముందు ఉద్యోగ సంఘాల నేతలు చేసే హడావుడి, ఆ తర్వాత కమిషన్ నియమించడం, ఆ కమిషన్ గారికి దరఖాస్తులు ఇస్తూ దిగే ఫోటోలు, పత్రికా ప్రకటనలు, ఆ నివేదిక ఇచ్చి కమిషన్ నివేదిక ఇచ్చేలోగా 80% ఫిట్మెంట్ ఇమ్మన్నాడు, ఇంటీరియర్ 80% ఫిట్మెంట్ కోరేమన్నాడు ఒకసారి ఒక ఉద్యోగ సంఘ నేత. అలాగే 50% ఐఆర్ ఇమ్మని అడిగాడు. 80% ఫిట్మెంటు 50% ఐఆర్ వస్తే నాకు కూడా బాగా ప్రయోజనం కలుగుతుంది. కానీ అసలు ఈ 80% ఫిట్మెంట్ అడగడానికి ఉన్నటువంటి రేషనాలిటీ ఏంటి, 50% ఐఆర్ కోరడంలో ఉన్న సహేతుకత ఏంటి అని అసలు ఒకసారి ఆలోచన చేస్తే ఈరోజు వరకు నా ప్రశ్నకి నాకు సమాధానం అయితే దొరకలేదు. అండ్ మరొక పక్క చూస్తే ఈ ఒక్కో వేతన సవరణ సంఘము నియమించిన కాలం నుంచి తను నివేదిక ఇచ్చే నాటికి ఎంతకాలం పట్టింది, అలాగే ఆ నివేదిక ఇచ్చిన తర్వాత నివేదికను ప్రభుత్వాలు ఆమోదించి మనకి యాక్చువల్గా మానిటరీ బెనిఫిట్ అంటే ఆర్థిక ప్రయోజనానికి కల్పించింది అనేది ఒకసారి మనం గణాంకాలతో చూసినట్టయితే మనం ఒక్కొక్కళ్ళం ఎంత నష్టపోయి ఉంటాము యావరేజ్న ఒక్కో ఉద్యోగి అని చూస్తే అది వేల నుంచి లక్షల్లో ఉంది అనేటువంటి గణాంకాలు నాకు కనిపిస్తూ ఉన్నాయి. బహుశా ఇది అర్థం చేసుకోవడానికి పెద్ద ఆర్థిక శాస్త్రంలో, అర్థశాస్త్రంలో కానీ గణాంక శాస్త్రంలో కానీ పెద్దగా పిహెచ్డి చేసి ఉండాల్సిన అవసరం అయితే లేదు. 2 + 2 = 4 అని తెలిసిన ప్రతి వాళ్ళకి అర్థమవుతుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఇక యథాలాపంగా వస్తే వారిచ్చే నివేదికని వారు ఇస్తారు. మీరు చూస్తే 5 వాల్యూమ్లో 4 వాల్యూమ్లో నివేదిక ఉంటుంది. అందులో దాదాపు 2/3 భాగాన్ని ఆయన రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక స్థితిగతులు, రాబోయే రోజుల్లో ప్రభుత్వాల మీద ఉండేటువంటి ఆర్థిక భారం మీద ఒక ఎకనమిస్ట్గా మనకి నివేదిక ఇస్తారు. అది ఏ రకంగా ఆ అధ్యాయాలు మన వేతన సవరణలో భాగంగా మారాయో ఇప్పటికీ కేవలం ఇంటర్మీడియట్ చదువుకున్న నాకైతే అర్థం కాలేదు. దానికి సమాధానం ఎవరూ చెప్పట్లేదు. సరే, మిగతా భాగాల్లో ఆయన ఇచ్చిన నివేదికని నిజాయితీగా చెప్తున్నాను, ఈ రాష్ట్రంలో ఎన్ని ఉద్యోగ సంఘాల నాయకులు అసలు వాళ్ళు ఇచ్చిన, ఆయన ఇచ్చిన వేతన సవరణ సంఘాలు ఇచ్చిన నివేదికల్ని చదివి అధ్యయనం చేసి ఉంటారో ఒక్కసారి గుండెల మీద చేసుకుని చెప్పమనండి. పోనీ అసలు వేతన సవరణ సంఘానికి ఆయా సంఘాలు సమర్పించిన ప్రతిపాదనల్లో వాళ్ళు సంతకాలు పెట్టి వారికి అందజేస్తూ ఫోటోలు దిగిన ప్రతిపాదనలో ఏముందో చెప్పగలిగేటువంటి నాయకులు ఉన్నారా? ఎవరో తయారు చేస్తే తీసుకెళ్ళి ఫోటోలు ఇచ్చి, ఆ తయారు చేయడానికి పెయిడ్ ప్రొఫెషనల్స్ ఉన్నారండోయ్, వాళ్ళకి నెల హింతానిస్తే వాళ్ళు నివేదిక తయారు చేసి ఇస్తారు. సంఘం లెటర్ ప్యాడ్ మీద పెట్టుకుని దాన్ని తీసుకెళ్ళి కమిషనర్కి ఇస్తారు. సరే, ఆ కమిషనర్ గారు ఇవన్నీ ఏదో అధ్యయనం చేయడానికి అన్నట్టుగా దాదాపు ఒక సంవత్సరం, సంవత్సరంన్నర, 2 ఏళ్ళు, 2.5 ఏళ్ళ కాలం తీసుకుని మొత్తానికి ఒక నివేదిక ఇస్తారు. అది ఇంతకీ ప్రీవియస్ కమిషనర్ గారు ఇచ్చిన నివేదికకి డేట్లు మార్చి కాపీ పేస్ట్గా ఉంటుంది. ఇక ఆ నివేదికలో ఆయన సే ఫర్ ఎగ్జాంపుల్ 19% ఆ ఫిట్మెంట్ రికమెండ్ చేస్తాడు. అబ్బెబ్బే 19% ఎలాగా, కనీసం 50% అయినా ఫిట్మెంట్ ఉండాలన్నాడు ఆ నాయకుడు. ఇంతకీ ఆయనే 80% ఫిట్మెంట్ అని మేము ప్రతిపాదించామని చెప్పాడు. మరి 80 ప్రతిపాదించిన ఆయన 50కి ఎలా దిగి వచ్చాడో ఆయన చెప్పడు. అసలు ఈ కమిషనర్ గారు 19 ఎందుకు రికమెండ్ చేశాడో ఈయన చెప్పడు. ఇక ఈ అంశం అక్కడి నుంచి సెక్రటరీల కమిటీకి వెళ్తుంది. ఈ సెక్రటరీల కమిటీ మరొక 3 నెలలు 6 నెలలు కాలయాపన చేసి అబ్బాయి 19 కాదులే 21 మేము ప్రతిపాదిస్తామంటారు. అబ్బబ్బే ఎట్టి పరిస్థితుల్లో కుదరదు, కనీసం 30 అయినా లేకపోతే మేము తగ్గమంటాడు. 80 నుంచి 50కి వచ్చాడు, 50 నుంచి 30కి వచ్చాడు. సరే, అయితే ఇది మా చేతిలో లేదు, ప్రభుత్వానికి నివేదిస్తామంటారు అధికార వర్గం. అది కాస్త మంత్రివర్గ ఉపసంఘానికి వెళ్తుంది. ఇక ఆ మంత్రివర్గ ఉపసంఘం కొన్నాళ్ళు ప్రహసనం, చాయ్పై చర్చ, టీ తాగుతూ కబుర్లు ఆడుకుని మొత్తానికి 21 కాదులే కానీ ఈసారికి 23 తీసుకోండి అంటారు. అబ్బాయి లేదు సార్, మాకు కనీసం 27 అయినా ఉండాలంటారు. సరే, ఫైనల్గా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తుంది. వారు 27, 29, 28 ఏదో అంకె నిర్ధారిస్తారు. ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే, ఎంత అంకె పర్సంటేజ్ ఫిట్మెంట్ ఇచ్చారని కాదు, ఆ అంకెల్ని బేరవాడిన తీరు, ఆ అంకెల్ని ఎలా నిర్ణయించారు అన్న దానికి ఉన్న శాస్త్రీయత, ఇది ప్రధానంగా నా ప్రశ్న. అది ఎంతైనా కానివ్వండి, దానికి దేనికైనా there must be method in madness ఉన్నా అన్నారుగా. మా చిన్నప్పుడు మా నాన్న చెప్పాడు, నీకు జీవితంలో ఎప్పుడైనా మరీ డబ్బులు ఎక్కువైపోయి డబ్బులు విసిరేసే అంత ఒళ్ళు బలిసిపోతే లెక్క పెట్టి గోదాట్లో పడేరా అన్నాడు. పారేసేదానికి లెక్క ఎందుకు నాన్న అంటే, ఏదో రోజుకి నువ్వు ఎంత పారేసుకున్నావో నీకు అర్థమవుతుంది, గుర్తొచ్చినప్పుడు నువ్వు బాగుపడతావు అన్నాడు. అలాగా అసలు అంకె ఎంత అన్నదానికంటే ఆ అంకెను ఎలా ఎరైవయ్యావు అనే దాని గురించి కొంత మనం ఆలోచించాల్సిన అవసరం ఉందేమో ప్రస్తుత పరిస్థితుల్లో. ఎందువల్లంటే ఇవాళ ఎకానమీ అనేది చాలా మార్పులు లోనైంది. ఆర్థిక రంగం రకరకాలుగా ఊహకందని రీతిలో, మానవుడి ఊహకందని రీతిలో మారిపోతూ ఉన్నది రోజు రోజుకి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఆ మారుతున్నటువంటి ఆర్థిక ప్రపంచంలో తనని తాను నిలదొక్కుంటూ, తన కుటుంబాన్ని నిలబెట్టుకుంటూ ఒక గౌరవప్రదంగా ఒక ఉద్యోగి, పెన్షనరు జీవించడం ఎలాగా అనే దాని విషయంలో మనం కొంత దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ క్రమంలోనే ఈ రిటైర్ ఐఏఎస్ అధికారులకి పునరావాస కేంద్రంగా కమిషనర్ అనే ఏక వ్యక్తి ఆధ్వర్యంలో ఉండటం వల్ల ఈ సమస్యలు వస్తున్నాయి అనేది నా ప్రగాఢమైన విశ్వాసం. ఆ రిటైర్ అయిన ఐఏఎస్ ఆఫీసర్ గారు ఆయనకి రిటైర్ అయినా కూడా మరో 2.5 సంవత్సరాల పాటు క్యాబినెట్ హోదా లాంటి గౌరవ మర్యాదలు కల్పించిన ప్రభుత్వానికి తన రుణం తీర్చుకోవాలనే దృక్పథంతోనే ఉంటాడు. అందుకనే కమిషన్ నివేదికలో మనం ఏకరువు పెట్టిన సమస్యల కంటే ప్రభుత్వానికి ఉన్న ఆర్థిక ఇబ్బందుల గురించి ఆయన ఎక్కువ ఏకరువు పెడుతూ ఉంటాడు. కాబట్టి అసలు లోపం ఎక్కడి నుంచి మొదలవుతుంది అంటే రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, అంటే ఐఏఎస్ అధికారులు రిటైర్ అయిన వారి యొక్క విజ్ఞానాన్ని, పరిజ్ఞానాన్ని, వారికి ఉన్నటువంటి అనుభవాన్ని నేను తక్కువ చేయటం లేదు, కానీ వారికి ఉండేటువంటి ఆబ్లిగేషన్ ఏ రకంగా ఉంటుందో మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. అందువల్ల ఇది అంతకుముందు ప్రభుత్వంతో ఏ రకమైనటువంటి సంబంధ బాంధవ్యాలు లేకుండా ఉన్న ఒక స్వతంత్ర వ్యక్తి నేతృత్వంలో ఉంటేనే న్యాయం జరుగుతుంది అనిపించింది. ఆ న్యాయం కూడా ఒక సిట్టింగ్ లేదా రిటైర్డ్ న్యాయమూర్తి గారి ఆధ్వర్యంలో ఏక వ్యక్తి కమిషనర్గా కాకుండా త్రిసభ్య కమిషన్గా ఏర్పడితే ఈ రాష్ట్రంలో ఉద్యోగులకి మంచి జరుగుతుంది అనేది నా ఆలోచన, మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం యొక్క ప్రతిపాదన, ఇది మా డిమాండ్ కూడా. ఒకవేళ ఇది కాదని ప్రభుత్వం మరలా ఇంకో విశ్రాంత ఐఏఎస్ అధికారిని కనుక పే రివిజన్ కమిషనర్గా నియమిస్తే మేము అంగీకరించకపోగా ఆందోళన చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందువల్లంటే మనకి ఈ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి నేతృత్వంలో కమిషనరు న్యాయం చేయలేరని మేము నమ్ముతున్నాం కాబట్టి. ఇది నేను చెప్తే మీరు నమ్మకపోవచ్చు, మీకు నమ్మకం కలగకపోవచ్చు. మీరు ఒక్కసారి చూడండి, కేంద్ర ప్రభుత్వం తన ఉద్యోగులకి 10 సంవత్సరాలకు ఒకసారి వేతన సవరణ చేస్తుంది.
1990 దశకం నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం తన ఉద్యోగులకి చేసేటువంటి వేతన సవరణ కమిషన్గా చైర్మన్గా త్రిసభ్య కమిషను, 3 సభ్యులు 5 సభ్యులతోనూ కమిషన్ ఏర్పాటు చేసి దానికి చైర్మన్గా విశ్రాంత సుప్రీంకోర్టు న్యాయమూర్తిని నియమిస్తుంది. మీలో చాలామందికి గుర్తుండే ఉంటుంది, మన రాష్ట్ర విభజన జరిగినప్పుడు జస్టిస్ శ్రీకృష్ణ కమిషన్ ఒకటి వేశారు. ఆ జస్టిస్ శ్రీకృష్ణ గారు కేంద్ర వేతన సవరణ సంఘానికి చైర్మన్గా నేతృత్వం వహించారు. అంతకుముందు ఉన్నటువంటి కేంద్ర ఉద్యోగులకు జీతభత్యాల విషయంలో జస్టిస్ శ్రీకృష్ణ కమిషనర్ గారు ఇచ్చిన నివేదిక తర్వాత అనూహ్యంగా వారి వేతనాలు పెరగడం ద్వారా ఒకే ఏరియా, ఒకే మార్కెట్ ఏరియాలో, ఎకనామిక్ మార్కెట్ ఏరియాలో బతుకుతున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల మధ్య ఆర్థిక అసమానతలకి దారితీసింది. రాష్ట్ర ప్రభుత్వ వేతన సవరణ సంఘం సిఫార్సులన్నీ కూరగాయల బేరం మాదిరిగా అయిపోయింది. ఈ కేంద్ర సంఘం మాత్రం ఇప్పుడు మొన్న కూడా చూడండి, జస్టిస్ శ్రీ అశోక్ కుమార్ మాథూర్ గారి చైర్మన్గా, అదే రకంగా ఎంతోమంది సభ్యులతో వేస్తూ ఉన్నారు. అందువల్ల మనం ఒకసారి ఈ విషయం మీద గట్టిగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని మీ అందరినీ కోరుతూ ఉన్నాం. ఇకపోతే మన సంఘాలు కూడా, ఉద్యోగ సంఘాలు కూడా తమ యొక్క ధోరణిని మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది మార్కెట్లో వంకాయలు కిలో ఎంత అని బేరం ఆడేటువంటి వ్యవహారం కాదు. కిలో 50 రూపాయలంటే 25 ఇస్తావా అంటే అన్నట్టుగా బేరం ఆడేటువంటి వ్యవహారం కాదు. ఇది ఉద్యోగి, పెన్షనరు, అతని మీద ఆధారపడినటువంటి కుటుంబ వ్యవస్థ, ఈ అందరి మీద సమాజంలో వారి యొక్క స్తోమత, వారి యొక్క స్థితిగతుల మీద 5 సంవత్సరాల పాటు ప్రభావం చూపించే అంశాన్ని దయచేసి కూరగాయల బేరంగా మార్చకుండా వాస్తవిక దృక్పథంతో శాస్త్రీయమైన అధ్యయనం జరగాలని కోరుకుందాం. అలా జరగాలంటే, అలా జరిగితేనే మనకి న్యాయం జరుగుతుందని బలంగా నమ్ముతున్నాం. అలా జరగాలంటే ఖచ్చితంగా సిట్టింగ్ లేదా రిటైర్డ్ హైకోర్టు న్యాయమూర్తి నేతృత్వంలో, కావాలంటే ఒక రిటైర్డ్ విశ్రాంత ఐఏఎస్ అధికారిని కూడా సభ్యుడిగా పెట్టుకుని త్రిసభ్య కమిషన్, ఒక ఆర్థిక పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ అండ్ ఫైనాన్స్ మేనేజ్మెంట్లో ఎక్స్పర్టైజ్ నైపుణ్యం ఉన్నటువంటి వ్యక్తిని కూడా దాంట్లో సభ్యుడిగా పెట్టుకుని త్రిసభ్య వేతన సవరణ కమిషన్ని ఏర్పాటు చేయాలని, తద్వారా మాత్రమే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకి న్యాయం, వేతన సవరణలో న్యాయం జరుగుతుందని మేము బలంగా మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నమ్ముతున్నాం. ఈ అంశాన్ని, ఈ ఆలోచనని ముందుకు తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నాం. మీరు మాతో ఏకీభవిస్తే ఏమంటారు? దీంట్లో సమంజసం ఉందా? సహేతుకత ఉందా? కాదు ఎప్పటిలాగే మోసదూరంలో ఓ రిటైర్డ్ ఐఏఎస్ అధికారిని పెట్టుకుందామా? ఆలోచించండి. ఒక ఇంతకు మించిన మెరుగైన సలహా మీరు ఏమైనా ఇస్తానంటే స్వీకరించడానికి మేము సిద్ధం. లేదా మా ఆలోచనతో మీరు ఏకీభవిస్తే రండి, మరింత మెరుగ్గా మనందరం కలిసి ఈ అంశంలో ముందుకు పోదాం, తప్పనిసరిగా సాధించుకుందాం. రండి, కాసేపు అలా టీ తాగుతూ మాట్లాడుకుందాం. ధన్యవాదాలు.